మన తెలంగాణ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి మిత్రులందరికీ నమస్కారం. నేను టీవీఏసీ జేఏసీ చైర్మన్ ఈశ్వరరావుని మాట్లాడుతున్నా. ఈ మధ్యకాలంలో ఈ జేఏసీ మీద కొంతమంది నాయకులు చాలా దుర్మార్గంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనం విన్నాము. అసలు ఇదొక ఈ జేఏసీ వలన కార్మికులకి అంటే ఆర్టిజన్స్కి అందరికీ నష్టం జరిగినట్లు, ఇదొక కొత్త దుకాణం అన్నట్లు, ఈ దుకాణమే లేకపోతే పోయిన అక్టోబర్లోనే 2 ఇంక్రిమెంట్లు వచ్చేవన్నట్లు ఇట్లాంటివన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాదు, అసలు కన్వర్షన్ అనేది సాధ్యం కాని డిమాండు. మరి ఇట్లాంటి సాధ్యం కాని డిమాండ్ అని పెట్టడం ఎందుకు? సాధ్యమయ్యేది ఏదైనా ఉంటే కనుక స్టాండింగ్ ఆర్డర్లో రాసుకున్నట్టు ఆ ఇంక్రిమెంట్ అడగాలి, గ్రేడ్ ప్రమోషన్ అడగాలి, ఇవి అడిగితే సరిపోతుంది కదా. దానికి మళ్ళీ ఒక కొత్త జేఏసీ, దానికి ఒక దుకాణం, ఇవన్నీ మాట్లాడడాన్ని మా తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్స్ కన్వర్షన్ జేఏసీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అసలు స్టాండింగ్ ఆర్డర్లో ఒక టీటఫ్ అప్పుడు రాసుకుంది, రాసుకున్న దాని ప్రకారంగా సంతకాలు చేశారు, టీటఫ్ నాయకులు చేశారు, యాజమాన్యం కూడా చేసింది. మరి స్టాండింగ్ ఆర్డర్లో ఉన్న దాన్ని అమలు చేయించడానికి మళ్ళా దానికి ఒక పెద్ద పైరువీలు దేనికి? స్టాండింగ్ ఆర్డర్లో ఉన్నట్టు దాన్ని తప్పకుండా మేనేజ్మెంటు ట్రాన్స్కో అయితే ట్రాన్స్కో, జెన్కో అయితే జెన్కో, ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్ అమలు చేయాలి. అమలు చేయకపోతే దాని మీద ఏం చేయాలి అనేది మళ్ళీ మాట్లాడుకోవాలి. దానికి మళ్ళా అమలయ్యే దానిని మాత్రమే మనం మాట్లాడుకోవాలి. లేని విషయాలు, అమలు కానటువంటి విషయాలు, సాధ్యం కాని విషయాలు పెట్టి ఇదేదో కార్మికులు మోసం చేస్తున్నారన్నట్టు మాట్లాడారు 327 నిన్న సెక్రటరీ జనరల్ గారు. నేను చెప్తా ఉన్నాను, సాధ్యాసాధ్యాలు అనేది దేనిని బట్టి మీరు నిర్ణయం చేయగలుగుతారు? దీని మీద మీరు ఆన్సర్ ఇవ్వాలని చెప్పేసి మీకు నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. సాధ్యం అంటే ఏంటి, సాధ్యం కానిదంటే ఏంటి? నేను అడుగుతా ఉన్నా, artisan కన్వర్షన్ సాధ్యము అని చెప్పేసి మా జేఏసీ చెప్తా ఉంది, నమ్మింది. నమ్మిన దాని ప్రకారంగా 7-8 సంఘాలు కలిసి పోరాటం చేస్తూ ఉన్నాము. పోరాటం చేసిన దాని మీద ఇప్పటికే మన డిప్యూటీ సీఎం గారి నోటీసులో కూడా వెళ్ళింది, ప్రభుత్వం నోటీసులోకి వెళ్ళింది, ట్రాన్స్కో సీఎండీలు, ఎన్పీడీసీఎల్, ఎస్పీడీసీఎల్ సీఎండీల దృష్టిలో ఉంది. దీనిని ఇవ్వచ్చు అని చెప్పి సీఎండీలు కనుక ప్రభుత్వాన్ని రికమెండ్ చేస్తే అది సాధ్యమవుతుంది. సాధ్యం కానటువంటి డిమాండ్ అంటే ఏంటి? ఉదాహరణకి 99లో ఏపీఎస్ఈబీని ముక్కలు చేసినప్పుడు మీ 327 యూనియన్ నాయకులే త్రైపార్టైట్ అగ్రిమెంట్ మీద సంతకం చేసినప్పుడు అప్పుడు వరకు ఉన్నటువంటి జీపీఎఫ్ అని తీసేసి ఈపీఎఫ్గా మార్చారు.
సంస్కరణలు అయిపోయి ఏపీఎస్ఈబీ ముక్కలు అయిపోయి ట్రాన్స్కో, జెన్కో, డిస్కామ్స్ అని పేరు పెట్టిన తర్వాత ఈపీఎఫ్ అమల్లోకి వచ్చింది. మళ్ళీ 2004 వరకు ఉన్నటువంటి వాళ్ళకి జీపీఎఫ్ ఇవ్వాలని చెప్పేసి మీరే అడుగుతూ ఉన్నారు. అది సాధ్యమా? అది సాధ్యమా అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అది సాధ్యమైనప్పుడు artisan కన్వర్షన్ ఎందుకు సాధ్యం కాదని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ట్రైపార్టైట్ అగ్రిమెంట్ మీరే సంతకాలు చేస్తారు, అప్పుడు ఉన్నటువంటి జీపీఎఫ్ పోవడానికి మీరే కారకులు అవుతారు. మళ్ళీ ఇప్పుడు జీపీఎఫ్ ఇవ్వాలని చెప్పేసి మీరే అడుగుతారు. ఇది ఉద్యోగుల్ని కార్మికులను మోసం చేయడం కాదా? ఇది ఒకటి. రెండోది, 98లో అవుట్సోర్సింగ్ వాళ్ళని అందరినీ కూడా రెగ్యులరైజ్ చేశారు. 2002లో విఈడబ్ల్యూఎస్ని అసలు మన డిపార్ట్మెంట్కి సంబంధం లేదు, ఎవరు సర్పంచులు వేతనాలు ఇచ్చేవారు, మనం 200 సర్పంచ్ 300 అట్లాంటి వేతనాలు ఇచ్చేవారు. మరి వాళ్ళందరినీ కూడా జేపీఎల్ గాను హెల్పర్స్ గాను తీసుకున్నారుగా అప్పట్లో. మరి అది ఎట్లా సాధ్యమైంది? క్యాంటీన్ workers అనే రెగ్యులరైజ్ చేసినటువంటి పరిస్థితి విద్యుత్ సౌధ క్యాంటీన్ workers ని చేశారు, కేటీపీఎస్లో ఉన్నటువంటి క్యాంటీన్ workers ని చేశారు. అది ఎట్లా సాధ్యమైంది? 2006లో 7114 జూనియర్ lineman పోస్టుల్ని బయట వాళ్ళతో రిక్రూట్మెంట్ చేస్తానని చెప్తే కాదు అని చెప్పేసి పెద్ద ఎత్తున కార్మికులందరూ రోడ్ల మీదకి వచ్చారు. ఆ పోరాటంలో నేను స్వయంగా పాల్గొన్నా. పోరాటం చేసిన తర్వాత అప్పుడు కూడా కాంగ్రెస్ సర్కారే అధికారంలో ఉంది. ఆ 7114 పోస్టులని వెంటనే నోటిఫికేషన్ రద్దు చేసి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళతోటి రిక్రూట్మెంట్ చేయండి అని చెప్పేసి ఆ గవర్నమెంట్ అసెంబ్లీలో తీర్మానం చేసింది. అప్పుడున్న CMD madam Rachel Chatterjee madam కొత్త నోటిఫికేషన్ ఇచ్చారు. ఓన్లీ పోల్ క్లైంబింగ్ తప్ప ఏ రకమైనటువంటి టెస్టులు పెట్టకుండా 7114 పోస్టులు మన డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఇచ్చారు కదా. ఈ రోజున వాళ్ళందరూ లైన్మెన్లు, లైన్ ఇన్స్పెక్టర్లు అయ్యారు. వాళ్ళందరూ ఎక్కడున్నారో మీకు మీ సోదర సంఘానికి కూడా తెలుసుగా. వాళ్ళు రిక్రూట్మెంట్ కావడానికి మీ పాత్ర ఏమీ లేదు. ఉదాహరణకి ఈ మధ్యకాలంలోనే మీ యూనియన్ నాయకులు భువనగిరి, యాదాద్రి భువనగిరి నాయకులు 7114 పోస్టులు ఇచ్చారు కాబట్టి వీళ్ళు కూడా ఇవ్వండి అని చెప్పేసి మెమోరాండం కూడా తయారు చేసి వాట్సాప్లో పెట్టారు కదా, అది మీరు మర్చిపోయారా? కానీ మరి ఇట్లాంటి వితండవాదం, జేఏసీని విమర్శించటం, జేఏసీని తక్కువ చేసి చూడడం, జేఏసీని ఇది ఒక దుకాణం అని విమర్శించడం అనేది తీవ్రమైనటువంటి విమర్శ. అది this is not a దుకాణం. ఇది హక్కుల కోసం పోరాటం చేయటం కోసం ఏర్పడినటువంటి ఒక జాయింట్ యాక్షన్ కమిటీ. ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో కన్వర్షన్ చేసి చూపిస్తాము, సాధిస్తాము. మీకేమన్నా డౌట్ ఉంటే ఉండండి, దీనికి ఎంత టైం పడుతుందనే చూద్దురు కానీ, అంతే తప్ప ఇట్లాంటి విమర్శలు పెట్టి కార్మికుల్ని తప్పుదారి పట్టించి ఇవన్నీ చేయడం అనేది సరైనటువంటిది కాదు. ఖచ్చితంగా ఈ మా జేఏసీ ఏదైతే ఉందో ఈ జేఏసీ కన్వర్షన్ సాధిస్తాము. ఇక ఇంక్రిమెంటు 2 ఇంక్రిమెంట్లు రావాలి. ఎందుకు అవ్వదు మేనేజ్మెంట్? దానిని మీరు అమలు చేయించేదండి. మీరు అమలు చేయించే ఏ యూనియన్కి ఆ యూనియన్ రిప్రజెంటేషన్స్ ఇచ్చుకుని ఖచ్చితంగా సీఎండీని కలిస్తే అమలు చేస్తారు. అమలు చేయకపోతే ఎవరైతే అగ్రిమెంట్ చేశారో, ట్రైపార్టైట్ అగ్రిమెంట్ చేసింది ఎవరు? జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబర్ కదా. అక్కడికి పిలుస్తాము, డిస్ప్యూట్ రేజ్ చేస్తాము, గల్లా పట్టుకుని వసూలు చేసే రైటు ప్రతి యూనియన్ నాయకులకి ఉంది. అది హక్కు. అది దానిని మీరెవరు ఇప్పించక్కర్లే. కాబట్టి దానివల్ల ఇంక్రిమెంట్లు ఆగిపోయినాయి అంటున్నారు. అది తప్పు. మేనేజ్మెంటు రకరకాల ఆలోచనలో ఉంది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సరిగ్గా ఒకే సీఎండీ గారు ఇంతవరకు లేరు, నలుగురు మారారు. ఈ రోజుతో చూసుకుంటే ఈరోజు నవంబర్ 15వ తారీఖు చూసుకుంటే నలుగురు సీఎండీలు మారారు. ఇప్పుడు ఖచ్చితంగా ఉన్నటువంటి సీఎండీ గారు రెగ్యులర్గా ఉంటారనేది భావిస్తామన్నాం. ఆ సీఎండీ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా 2 ఇంక్రిమెంట్లు వచ్చేస్తాయి. అది పెద్ద మీరో లేదా మీ సోదర సంఘమో లేదా గొప్ప సంఘాలు అనుకున్న మీరు ప్రయత్నం చేయనక్కర్లేదు. అది స్టాండింగ్ ఆర్డర్లో ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ చేసుకున్నాం. కాబట్టి ఇప్పుడు మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే artisan కన్వర్షన్ అనేది సాధ్యము. ఇంకా గట్టిగా చెప్పాలంటే బ్రిటిష్ వాడు మన దేశాన్ని పరిపాలించాడు, ఆడిని ఎల్లగొట్టాం, అది సాధ్యం కాలే. తెలంగాణ రాదు రాదు అని చెప్పేసి 1969 నుంచి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి పోరాటం చేశారు, సాధించలే తెలంగాణ. అంతకంటే గొప్పదా ఈ కన్వర్షన్ అనేది? మరి పోస్టులే చూడాలని అంటున్నారు, పోస్టులు లేకపోవడం ఏంటి? ఎగ్జిస్టింగ్ పోస్టులు నిమ్మంటున్నాం. ఫర్ the kindly information, సర్వీసులు పెరిగినాయి, substation పెరిగినాయి, కన్జ్యూమర్స్ పెరిగారు, రైతుల యొక్క ఇవ్వాల్సినటువంటి బోరు బావులు పెరిగినాయి, 28 లక్షలున్నాయి మన తెలంగాణలో. మరి ఇవన్నీ పెరిగినప్పుడు పోస్టులు లేవా? 2004లో అమెండ్మెంట్ చేసినటువంటి వర్క్ నామ్స్ని ఒకసారి చూడండి. 2004 కంటే ముందున్నటువంటి వర్క్ నామ్స్ ఏం చెప్తా ఉన్నాయి, 2004 తర్వాత అమెండ్మెంట్ చేసిన వర్క్ నామ్స్ ఏం చెప్తున్నాయి, సెక్షన్ ఆఫీసులో ఎంతమంది ఉండాలి, ఎంతమంది ఉన్నారు, ఈ వర్క్ నామ్స్ని బట్టి కదా రిక్రూట్మెంట్ జరిగేది. కార్మికుల సంఖ్య ఏమో రోజు రోజుకి రిటైర్డ్ అవుతూ ఉన్నారు, తగ్గుతూ ఉన్నారు, రోజు రోజుకి సర్వీసులు ఏమో పెరుగుతూ ఉన్నాయి, అగ్రికల్చర్ పెరుగుతూ ఉన్నాయి, ఇండస్ట్రీస్ పెరుగుతూ ఉన్నాయి, కన్జ్యూమర్స్ పెరుగుతూ ఉన్నారు. అంటే వేకెన్సీస్ లేవనా మీ ఉద్దేశం? నేను చెప్తా ఉన్నాను, వర్క్ నామ్స్ 2004 అమలు చేసి అమెండ్మెంట్ చేసినటువంటి వర్క్ నామ్స్ ప్రకారంగా చాలామందిని రిక్రూట్మెంట్, ఈ 20,000 మంది ఆర్టిజన్స్ని కన్వర్షన్ ఇవ్వడంతో పాటు మరో 15,000 మందిని ఓఎండ్ఎంలు తీసుకోవచ్చు. ఇది కూడా గమనించాలి మీరు. గమనించి ఆ రకంగా మీరు చేతనైతే ఆర్టిజన్కి సహకరించండి, లేదనుకుంటే కనుక జేఏసీ చేస్తున్నటువంటి పోరాటాలను చూడండి. అంతేగాని పోరాట జేఏసీనే విమర్శించడం సరైనటువంటిది కాదు. ఇంకొకసారి ఇట్లాంటి విమర్శలు చేస్తే కనుక చాలా మేము కూడా తీవ్రమైనటువంటి పదజాలాలు వాడవలసి వస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, ఈ జేఏసీ ఈ నెల 19వ తారీఖున సుందరయ్య విజ్ఞాన కేంద్రం బాగ్లింగంపల్లిలో హైదరాబాదులో మధ్యాహ్నం 2 గంటలకి జిల్లా జేఏసీ నాయకులతో ఒక సమావేశం ఏర్పాటు చేశాం. జిల్లా జేఏసీ నాయకులు మాత్రమే ఆ సమావేశానికి రావాలి. ఈ నెల 19వ తారీఖున ఖచ్చితంగా ఆ సమావేశంలో మన భవిష్యత్తు కార్యాచరణ నిర్ణయిస్తాము. నిర్ణయించిన ప్రకారంగా మనకు యాక్షన్ ఆఫ్ ప్రోగ్రామ్ ఏంటనేది డీటెయిల్గా చెప్తాము. దానికి జేఏసీలో ఉన్నటువంటి జిల్లా నాయకులు, రాష్ట్ర జేఏసీలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా వారికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.